Hi friends, welcome to Cute Hanshu channel. ఈరోజు అయితే మేము బయటకు వెళ్తున్నాం అనమాట, Independence Day special. And Hanshu, నేను, చిన్నోడు వెళ్తున్నాము. అండ్ ఇది మేము ఉండే ఏరియా అండి. సిటీలో చూడండి ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్, ట్రాఫిక్. ఈరోజు అయితే ట్రాఫిక్ లేదు, because ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఖాళీగానే ఉన్నాయి రోడ్లు. ఇదిగోండి హైటెక్ సిటీ. మా చిన్నప్పటి నుంచి హైటెక్ సిటీని చూస్తూనే ఉన్నాము. అండ్ అది ఆడియో ఫంక్షన్స్ అవి జరుగుతుంది కదా, పేరు శిల్పకళా వేదిక అండ్ ఐకియా. అండ్ ఎంతమంది ఇక్కడ మా సబ్స్క్రైబర్స్ ఉన్నారో కామెంట్ చేయండి నాకు. అండ్ అలాగే ఇక్కడ ఆఫీసులు, సాఫ్ట్వేర్ కంపెనీలు బాగా డెవలప్ అయ్యాయి. అండ్ అలాగే ఈ రోడ్స్ ఇవన్నీ కూడా చాలా మారిపోయాయి అన్నమాట. ఫైనల్లీ మేమైతే ఇనార్బిట్కి రీచ్ అయ్యాము. అండ్ ఇక్కడ జనం మాత్రం బాగున్నారు, కానీ బయట లేరు, కానీ మాల్స్లో బాగున్నారు. అండ్ ఇండిపెండెన్స్ డే డెకరేషన్ అనమాట, ఎక్కడ చూసినా కూడా ఇండిపెండెన్స్ డే డెకరేషనే ఉంది. ఇంకా పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. హన్షు అయితే ఫుల్ ఎగ్జైట్ అవుతుంది. ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ కొత్తగా వచ్చినట్టే ఫీల్ అవుతుంది. చూడండి హన్షు. అండ్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఆల్రెడీ హన్షు షార్ట్ వీడియోలో చెప్పింది మీకు. అండ్ ఇంకా లోపలికి ఎంటర్ అయ్యాము. యాక్చువల్గా మాల్స్కి వచ్చేది ఎందుకంటే ఈ ఎక్సలేటర్ కోసమే వస్తుంది తను, అండ్ గేమ్స్ కోసము. ఇదిగోండి ఫైనలీ ఎక్సలేటర్ అయితే చాలా సార్లు ఎక్కింది. అండ్ చిన్న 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 పిల్లలు ఎవరైనా కనిపిస్తే మాత్రం వెంటనే ఫ్రెండ్స్ చేసేసుకునిద్ది అనమాట. ఎన్ని విధాలుగా ఎక్సలేటర్ ఎక్కొచ్చో చూడండి మీరు. అండ్ మీ పిల్లలకి ఎక్సలేటర్ ఇష్టమైతే కామెంట్ చేయండి. అండ్ హన్షు వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, చూస్తున్నారా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇంకా ఏవైనా నా వీడియోస్లో ఏవైనా ఫాల్ట్స్ ఉంటే నేను ఏవైనా చెక్ చేసుకోవాలో చెప్పండి. అండ్ హన్షుతో వీడియోస్ బాగుంటున్నాయా? అండ్ మా చిన్నోడిని చూసారా, మా చిన్నోడి వీడియోస్ బాగుంటున్నాయా చెప్పండి. అండ్ అలాగే ఇదిగోండి షాపింగ్. తనకి ఎక్కువ పింక్ కలర్ ఇష్టము, ఎక్కడికి వెళ్ళినా కూడా పింక్ కలరే చూస్తుంది ఫస్ట్. అండ్ ఇక్కడికి మేము మెయిన్గా గేమ్స్ గురించే వస్తామండి. యాక్చువల్గా షాపింగ్ అంటే మన మిడిల్ క్లాస్ పీపుల్ ఇక్కడ షాపింగ్ చేయడం చాలా కష్టము.
కానీ గేమ్స్‌కి పిల్లల్ని ఎంటర్టైన్ చేయాలి అంటే గేమ్స్‌కి లేదంటే మూవీస్‌కి మాత్రమే ఇలాంటి మాల్స్కి వస్తాము. మీరు ఎంతమంది మాలాగా వస్తారో చెప్పండి. అండ్ హన్షుకి ఇక్కడ ఒక చెప్పులు నచ్చాయి అన్నమాట, కానీ అవి పెద్దవాళ్ళవి అయినా వేసుకొని ట్రైల్ చూస్తుంది అనమాట. ఆడపిల్లలంటే అంతే కదా, చెప్పులు డ్రెస్లు వాళ్ళకి ఇంకేముంటుందండి కావాల్సింది. అండ్ అండ్ నేను కూడా చిన్నప్పుడు అంతే బాగా చెప్పులు డ్రెస్లు బాగా ఇష్టంగా కొనుక్కునేదాన్ని. సేమ్ హన్షు ఇప్పుడు అలాగే, కానీ మేకప్ మాత్రం తనకి చాలా ఇష్టం అనమాట, లిప్స్టిక్స్ అలాంటివి. చూడండి మళ్ళీ ఎక్సలేటర్ ఎక్కుతుంది, ఎన్నిసార్లైనా ఎక్కి దిగుతుంది ఈ ఎక్సలేటర్లు. అండ్ పైకి వెళ్తున్నాము. ఫస్ట్ తనకి పైన వ్యూ అంతా చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట. అండ్ ఎంతమంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఇనార్బిట్ మాల్లో ఉన్నారు? అండ్ గేమ్స్ సెక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ ఫన్ సిటీ అని ఉందన్నమాట గేమ్స్. ఇది అంతా చిల్డ్రన్ గేమ్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. చూడండి హన్షు ఆడుతుంది. అండ్ పిల్లలు బాగా ఎంటర్టైన్ అవుతున్నారు ఇక్కడ. అండ్ అలాగే బేబీస్ దగ్గర నుంచి అందరికీ కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేం పెయిడ్ ప్రమోషన్ అలాంటిది ఏం కాదు, జస్ట్ నా మా హన్షు ఎట్లా ఎంజాయ్ చేసింది అన్నది మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇది చూడండి, నిజంగా హన్షు నాకు మగపిల్లాడిగా అయితే ఎంత బాగుండేదో. అన్నీ అవే పనులు, అవే అల్లరి, అంతా అదే. ఇంకా వాళ్ళ తమ్ముడైతే చూడండి కారు కారు ఎక్కాడు. బాగా ఇష్టం అనమాట చిన్నోడికి కార్ అంటే. అండ్ హన్షు ఏది ఎక్కాలి అని చెప్పి ఆలోచిస్తుంది. అండ్ ఇలాగే మీరు కూడా తీసుకొస్తారా? చూడండి, ఇండిపెండెన్స్ డే గురించి హన్షు ఈరోజు బయటికి వెళ్ళొచ్చింది. సో అవే ఇంకా అన్నీ పెట్టుకొని ఉందన్నమాట, బ్యాడ్జెస్ అవి ఏవి తీయలేదు, డైరెక్ట్గా వచ్చేసాము. అండ్ ఇదిగోండి హన్షు బైక్ ఎక్కింది. చూడండి, ఆడపిల్లలు ఇంత చలాకీగా ఉంటే ఎంత బాగుంటుంది కదా ఇంట్లో. అండ్ ఇదైతే వామ్మో మనం ఎక్కలేం బాబోయ్, అది అంత స్పీడ్గా తిప్పుతున్నారు. మేము అక్కడ ఉన్నంతసేపు ఒక టూ రౌండ్స్ టూ టైమ్స్ అది స్టార్ట్ చేశారు, బట్ చూడలేకపోయాము. అమ్మో చాలా ఇదిగా ఉంది. అండ్ చిన్న పిల్లల గేమ్స్ అయితే బాగున్నాయి. నేనైతే సజెస్ట్ చేస్తాను పిల్లల్ని తీసుకొని ఏదన్నా వీకెండ్ కానీ ఏదైనా ఫెస్టివల్స్లో కానీ వెళ్ళొచ్చు, పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
అండ్ అలాగే వాటర్ వాటర్ గేమ్స్ అంటే వాటర్ గన్ గేమ్స్ మాత్రం బాగున్నాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, ట్రై చేయండి. చూడండి సైక్లింగ్ అన్నమాట ఇది. హన్షు ఆల్రెడీ ఇంట్లో సైకిల్స్ ఉన్నాయి కాబట్టి తనకేం పెద్ద కొత్తలాగా లేదు, అది సైకిల్ దొక్కుతుంది. ఈజీగా వాళ్ళకి మైండ్ గేమ్స్ లాంటివి, ఎక్సర్సైజ్ అయ్యేవి బాగున్నాయి గేమ్స్ అయితే. చాలా థాట్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది నాకు. సైకిల్స్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఇది కూడా బాగానే ఉంది గేమ్. అండ్ చిన్నోడు కూడా వాళ్ళ అక్కతో ఆడుతున్నాడు అనమాట. పిల్లలకి చూడండి ఎక్సర్సైజ్ అవుతుంది, వాళ్ళకి మంచిగా ఆడుకుంటారు. అండ్ అయిపోయింది అక్కడ గేమ్. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి, మేము చూసుకోలేదు. హన్షు వెళ్ళి చూసింది, చూసి పిలుస్తుంది అనమాట. కానీ తను ఇవే గేమ్స్ ఆడలేదు, జస్ట్ చూసిందంతే. ఇవి కొంచెం పెద్దవాళ్ళు ఆడే గేమ్స్, అంటే ఆఫ్టర్ ఫి ఫిఫ్త్ క్లాస్ పిల్లలు, అంతకంటే పెద్దవాళ్ళు ఆడే గేమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ అది అక్కడ కనిపిస్తుంది చూడండి కార్స్, అది ఏమంటారు నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అందరూ రెడీగా కూర్చుని ఉన్నారు. అది మాత్రం ఏంటి అని చూద్దామంటే స్టార్ట్ ఏం అవ్వలేదు నేను మేమున్నంతసేపు. అండ్ ఇక్కడ అయిపోయింది, ఇంకా హన్షుని తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. కానీ హన్షుకు అస్సలు రావాలనిపించట్లేదు అక్కడ నుంచి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. పిల్లలైతే ఇట్టే అట్రాక్ట్ అయిపోతున్నారనమాట ఈ గేమ్స్కి. అండ్ అలాగే హాలిడే కాబట్టి పిల్లలు కూడా బాగా ఉన్నారు. ఇంకా ఇది చూడండి, అన్నీ తెలుసు, ఏది తెలీదు అనేటట్టు ఏం లేవు గేమ్స్, అన్నీ ఆడింది, అన్నీ తెలుసు తనకి. అండ్ ఇదిగోండి వాటర్ గన్ గేమ్ అన్నాను కదా, ఇవే వాటర్ గన్స్. యాక్చువల్లీ పిల్లల మీద అయితే పడవు, ముందుకు పడతాయి వాటరు. బాగుంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా వెళ్తే ఇది కూడా ట్రై చేపియండి వాళ్ళతో. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అంటే ఆ లైట్స్కే అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ ఇగోండి ఎక్సలేటర్ వెళ్తున్నా కూడా దానికంటే ముందే ఈమె వెళ్ళిపోతుంది. ఇంకా పైకి వచ్చేసామన్నమాట. పైన పైన పైనుంచి ఇనార్బిట్ మాల్ వ్యూ చూపిస్తామని తీసుకొచ్చాను. యాక్చువల్లీ ఇది పీవీఆర్. ఇంకా పైన ఏమి ఉండదన్నమాట, సినిమా థియేటర్స్ ఉంటాయి. అండ్ హన్షుని సింగిల్గా వదిలేస్తే చాలా ఎంజాయ్ చేస్తుంది తను. ఇంక అయిపోయింది హన్షు, ఆకలి అవుతుంది తను, బ్యాటరీ అయిపోయింది అనమాట. బ్యాటరీ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయిందనమాట. ఇంకొకటి ఉంది ఇక్కడ, ఇది పెద్దవాళ్ళ గేమ్స్. యాక్చువల్లీ ఇది ఉన్నట్టు మాకు తెలీదు, ఏంటా అని లోపలికి వెళ్ళి చూసాము. ఇవి అన్నీ పెద్దవాళ్ళు అనమాట. లైక్ కాట్ ఆఫ్టర్ టెన్త్ class పిల్లలు అలా ఆడుకునే గేమ్స్ ఉన్నాయి. అండ్ పెద్ద పెద్ద వాళ్ళు అనమాట. హన్షు ఆడుకునేది ఏది లేదు, బట్ ఒకసారి చూద్దాం అన్నట్టు వెళ్ళాము. చూడండి అవి గేమ్స్. అండ్ ఇక్కడ కూడా ఎంతోసేపు లేమన్నమాట. అండ్ అంశుకి ఆకలి అవుతుంటే అక్కడ ఒక చికెన్ షవర్మా లాంటిది తినింది. అండ్ ఫైనల్లీ అయిపోయిందండి మా ఇనార్బిట్ మాల్ టూరు. అండ్ ఇంకొచ్చేస్తున్నాము. అదిగోండి స్ప్రింగ్ బ్రిడ్జ్. ఇది నైట్ టైం వ్యూ అయితే బాగుంటుంది, కానీ మేము మార్నింగ్ వచ్చాం కదా, మార్నింగే చూపిస్తున్నాను. అండ్ ఫైనల్లీ ఇనార్బిట్కి వచ్చిన వచ్చినందుకు ఆడుకున్నారు మంచిగా. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. Thanks for watching cute Hanshu vlogs అండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.